ఈ సంవత్సరం ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చూస్తుంటే పక్క టీంకు వణుకు పుట్టాల్సిందే. వాస్తవానికి 9 ఓవర్ల 169 రన్స్ కొట్టి ఔరా అనిపించారు. అయితే నిన్న జరిగినటువంటి మ్యాచ్లో చేజింగ్లో ఎస్ఆర్హెచ్ కొద్దిగా వెనకబడుతుందని చెప్పి మాటను ఒక్కసారిగా పెటామంచలు చేసినారు మన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు. ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు అయినటువంటి హెడ్, అదేవిధంగా మన తెలుగు కుర్రాడు అభిషేక్ శర్మ, ఈ ఇద్దరు ఆటగాళ్ళు రాణించడంతో 9.4 బంతులు 169 రన్స్ కొట్టి ఘనమైన విజయం నమోదు చేసిన చెప్పాలి. ఇక మ్యాచ్ అనంతరం మన కెప్టెన్ అయినటువంటి ఎస్ఆర్హెచ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ, వాస్తవానికి ఈ విజయం పట్ల చాలా సంతోషంగా ఉన్నా, గత కొద్ది రాళ్ళగా చేజింగ్లో విఫలమవుతుందని చెప్పి మరి ఆ యొక్క మాటలు ఒక్కసారిగా తూచా తప్పకుండా మరి పెటాపంచలు చేశారు ఈ స్టార్ ఆటగాళ్ళు. ఒక బౌలర్గా నేను చాలా బాధపడుతున్నా, ఎందుకంటే వాస్తవానికి వాళ్ళకి బౌలింగ్ వేయాలంటే నాకే భయం వేస్తుంది. ఇంతటి విధ్వంసం ఆట టీ20లో చూడడం ఇదే ఫస్ట్ టైం. 20 ఓవర్లో 170 రన్స్ కొట్టే మామూలు అనుకుంటే ఈ వేళలో 9 ఓవర్లోనే ఈ స్కోర్ కొట్టడం పట్ల అభిమానులకు ఆనందానికి అంత లేకుండా పోయింది. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఐపీఎల్లో ఇలాంటి స్కోరు రావడం పట్ల అభిమానులు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా మా టీం పైన స్టార్ ఆటగాళ్ళైనటువంటి స్టార్ ఓపెనర్ అయినటువంటి హెడ్, అదేవిధంగా అభిషేక్ శర్మ పట్ల నాకు ఎంతో సానుకూలంగా ఉంది. వీళ్ళిద్దరూ ఎడాపడా పౌడర్లు బాతు విధ్వంసం సృష్టించడం కాకుండా టీం విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. గత కొన్ని రోజులుగా అద్భుతంగా ఆడుతున్న ఈ స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా మరి కప్పు ఇస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసినాడు ప్యాట్ కమిన్స్. ఇక ముఖ్యంగా తెలుగు కుర్రాడైనటువంటి అభిషేక్ శర్మ చాలా భవిష్యత్తు అని చెప్పి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ ఈ యొక్క ఆటగాడు వచ్చి రాగానే ఏమాత్రం కూడా భయపడకుండా బౌలర్పై విధ్వంసం సృష్టించి ఈ స్టార్ ఆటగాడు తప్పకుండా టీమిండియా తరపున ఆడతాడని చెప్పి తప్పకుండా భవిష్యత్తులో మంచి ఆటగాడుగా రాణిస్తారని చెప్పి చెప్పడం జరిగింది ప్యాట్ కమిన్స్.